హాయ్ అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ తేనె మిఠాయిలండి. చిన్నప్పుడు ఎప్పుడో చేసి తిన్నట్టు గుర్తండి. అది ఇది ఈరోజు రెసిపీ చేయబోతున్నానండి. ఇది ఎలా చేస్తానో ఆ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక కప్పు మైదా అండి, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ కార్న్ఫ్లవరు, కొంచెం బేకింగ్ సోడా అండి. ఇది క్వాంటిటీ కొంచెమేనండి, ఒక కప్పు నిండా అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి మైదా. తర్వాత ఫుడ్ కలర్ వేసుకుందామండి. కొంచెం కలర్ కోసం వేస్తున్నానండి, కొద్దిగా చాలు సరిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక అట్టే జల్లించుకుందామండి. పిండి మొత్తము అన్నీ వేసుకొని జల్లిస్తున్నానండి. ఇప్పుడు వీటిలో బేకింగ్ సోడా, ఉప్పు, కార్న్ఫ్లవరు, ఈ మైదా వీటిలలో ఏమైనా గడ్డలు ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తుందండి. అది చూడండి తనిగా వచ్చింది. ఇప్పుడు మనం ఇది జల్లించుకున్నాక ఒక అరబద్ద నిమ్మకాయ పిండుకుందామండి. అరబద్ద నిమ్మకాయ పిండుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలండి. మన చపాతీ మావు ఎలా గట్టిగా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలండి మైదా పిండిని కూడా. అప్పుడు ఆ తేనె మిఠాయిలకి బాగా సాఫ్ట్గా ఉండాలండి. ఆ విధంగా మనం నీళ్ళు అడ్జస్ట్ చేసుకొని నీళ్ళు దాని దగ్గర పోసుకొని మనము కలుపుకోవాలండి. పిండి బాగా మిక్స్ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. బాగా పిసకాలండి, పిసికి పిసికి కలుపుకోవాలండి. అప్పుడు అది పిండిలో బాగా సాఫ్ట్గా వస్తుందండి, బాగా సాఫ్ట్నెస్ ఇస్తుంది. మనం లైట్గా కలిపి అట్ట పెట్టేసినామంటే తేనె మిఠాయిలకు బాగుంటుందండి, గట్టిగా ఉంటాయి. కలిపే దాంట్లో ఉంది, బాగా కలపాలి. అప్పుడు మనకి సాఫ్ట్నెస్ ఇస్తుందండి బాగా. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి లైట్గా. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకోసారి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం మూత వేసి పెట్టాలండి పక్కన, బాగా నానాలి అది. చూడండి, ఆయిల్ వేసినాక ఒకసారి కలుపుకుంటున్నాను.
ఆయిల్ వేసిన వల్ల నూనె ఎక్కువ పీలవద్దండి, బాగా సాఫ్ట్నెస్ వస్తుంది పిండి కూడా. ఒకే ఒక స్పూన్ వేసానండి ఆయిల్. వేసి కలిపి అయిపోయిందండి. అది మొత్తమే క్వాంటిటీ చిన్నదిగా ఉందండి, ఒక కప్పుదా వచ్చింది. అదిగోండి, కప్పు వేసి మూత వేసిన ఒక హాఫ్ అన్ అవర్ బాగా పక్కన పెట్టుకొని మనం తేనె మిఠాయిలు చేసుకుందామండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని బాగా పిసుక్కొని ఒకసారి బాగా కలిపి మనము అది డిప్ప డిప్ప రొట్టెలాగా చేయాలండి. ఇప్పుడు వచ్చి కలుపుతున్నాను బాగా పిసుక్కొని, చూడండి. అప్పుడు అంతా బాగా మిక్స్ అయిపోద్ది, బాగా నానింది కదండి. ఇప్పుడు మనకు కొద్దిగా చెయ్యికి అంటుకుంటుంది అది. కొద్దిగా మైదా పిండి చల్లుకోవాలండి. చల్లుకొని డిప్ప రొట్టెలాగా చేసుకొని కొంచెం లావుగానే చేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుతున్నాను, బాగా సాఫ్ట్ అయిపోయిందండి పిండి. రౌండ్ లాగా అట్ట చేసుకొని మైదా పిండి చల్లుకుందామండి పైన. ఇప్పుడు మనకి చెయ్యికి అంటుకోకుండా ఉంటుందండి పిండి చల్లిన వల్ల. అంతే, అవి మరి ప్రెస్ చేసి అదొక డిప్ప రొట్టె సైజులో తీసుకురావాలండి. అలా రుద్దుకుంటూ ఎక్కువ లావు ఉండకూడదు, ఎక్కువ సన్నగా ఉండకూడదండి. మీడియం మీడియం సైజుకి రావాలి అది. ఈ తేనె మిఠాయిలో చాలా రకాలు ఉందండి. నేను ఇప్పుడు కొద్దిగా చేస్తున్నాను, ఇంకొకటి ఉందండి, అది కూడా చేసి చూపిస్తాను తర్వాత. ఒక అలుగు వచ్చేసిందండి మీడియం సైజుకి. ఇప్పుడు మనము ఏదైనా ఒక మూత తీసుకొని అవి రంధ్రాలు వేసి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఏదైనా క్యాప్ అయినా సరే మూతలు ఉంటాయి కదండి, అది వాటిలో తీయచ్చండి. అది చూడండి, ఈ విధంగా చిన్న చిన్నదిగా తీస్తున్నానండి. ఇవన్నీ తీసి అయిపోయినాక కూడా ఆ పిండి, మిగిలిన పిండి మళ్ళీ డిప్పరొట్టలాగా చేసి మిగతావన్నీ తీసుకోవాలండి. ఇదే విధంగా చూడండి, అన్నీ తీసి అయిపోయిందండి. నెక్స్ట్ మనం పాకం పట్టేద్దామండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. ఏ కప్పుతో పిండి తీసుకున్నానో అదే కప్పుతో వేస్తున్నాను. అదే కప్పు నిండా నీళ్ళు పోసుకుందామండి. ఇంకొంచెం పోస్తున్నానండి. షుగర్ మునగాలి, ఎక్కువ పడదు నీళ్ళు, ఒక కలువుకి ఉంటే సరిపోద్దండి. షుగర్ కొంచెం మునగాలి అంతే. ఇది బాగా బాయిల్ అవ్వాలండి. ఉడికినాక ఇదేం పెద్ద పని కాదండి. గబగబా వేసేసి ఉడకబెట్టేసి ఉడికినాక కొద్దిగా యాలక్కాయ యాలకుల పొడి వేసి దింపేయచ్చండి. పాకం ఆ తేనె మిఠాయిలు వేయడానికి ముందుగా పాకం కాస్తున్నానండి. తర్వాత ఆయిల్ పోసుకొని మనం చేసి పెట్టిన పిండిని చేసుకున్నాం కదండి, అది ఫ్రై చేసుకుందాం తర్వాత. చూడండి, బాగా బాయిల్ అవుతుందండి. ఒక తీగ పాకం వస్తే సరిపోద్దండి, ఎక్కువ ఏం రానవసరం లేదండి. ఒక లోకి ఒక తీగ పాకం వస్తేనే తీసేయచ్చు. తీసి మనం పక్కన పెట్టుకుందాం. అది కొద్దిగా యాలక్కాయ పొడి వేస్తున్నానండి కొద్దిగా. అంతేనండి. ఒకసారి కలుపుకొని దింపేయచ్చండి. పాకం దగ్గరికి వచ్చేసింది, సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టేద్దామండి. మూత వేసి పెట్టాలండి. కొద్దిగా నిమ్మరసం వేస్తున్నాను, గా గట్టి పడకుండా ఉంటుందండి పాకము. అది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని మనం అది డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రైకి తగ్గ నూనె పోసుకుందాము. ఇప్పుడు నూనె బాగా వేడెక్కాలండి. నూనె వేడెక్కినాక అది ఒక్కొక్కటిగా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా వేస్తున్నానండి. ఫస్ట్ రౌండ్ ఇది. కొద్దిగా వేస్తున్నానండి. నూనె వేడి తగ్గ మనం వేసుకుందాము. ఈ విధంగా మనం వేసేటప్పుడే అది ఉడి ఉడకతనే అది పొంగద్దండి, కొంచెం సైజ్ మారద్ది, పెద్దదిగా వస్తుంది, రౌండ్ షేప్కి వచ్చేస్తుంది. చూడండి, ఫ్రై అవుతుంది.
చూసారా, రౌండ్ షేప్కి వచ్చేసిందండి. మనం మూత పెట్టేటప్పుడు ఫ్లాట్గా ఉన్నిందండి, ఇప్పుడు రౌండ్ షేప్కి వచ్చేసింది. పిండిలో మూత పెట్టి తీసాం కదండి అచ్చులు, ఇప్పుడు ఆ షేపు కాకుండా రౌండ్ షేప్ వచ్చేస్తుంది. కొద్దిగా బేకింగ్ సోడా వేసాం కదండి, అందువల్ల అది పొంగుతుంది. ఒకళ్ళకి క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చిగా ఉంటుందండి లోపల పిండి, తినడానికి బాగుండదు. చూసారండి, ఫ్రై అయిపోయిందండి. మనం ఇది తీసి ఆ పాకంలో వేసేద్దామండి. కాసి పెట్టాం కదండి పాకం, దాంట్లో వేసేద్దాం. ఉడికి మీదే వేసుకోవాలి. ఇప్పుడు రెండో రౌండ్ నేను అన్నీ మొత్తంగా వేసి ఫ్రై చేస్తున్నానండి. నూనె బాగా వేడిలో ఉంది. సేమ్ ఫస్ట్ ఎట్టు చేసామో అదే మాదిరిగా ఫ్రై చేసుకోవాలండి కలపతా. ఇది కూడా రౌండ్ షేప్కి వస్తుందండి చూడండి. మనం కలర్ కొంచెమే వేసామండి, అయినా కూడా అది ఆరెంజ్ కలర్ బాగా తెలుస్తుందండి చూడండి. అంతేనండి, ఇది కూడా తీసి మనం పాకంలో వేసేద్దామండి.
ఇది రెండో రౌండ్ అయిపోయిందండి. ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసేద్దామండి. ఇప్పుడు అవి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇవి కూడా తీసేసి మనం దాంట్లో వేసుకుందామండి పాకంలో. మూడో రౌండ్ కూడా అయిపోయింది. నేను మూడు రౌండ్లుగా వేసినానండి. మొత్తం పిండి అయిపోయిందండి. ఇప్పుడు మనం పాకం చూద్దామండి. అది వేసుకున్నాం కదండి, బాగా పది నిమిషాలు అట్లా వదిలేస్తే బాగా నానిపోద్దండి. ఇంకా అది బాగా కలుపుకొని ఇప్పుడు ఆ తేనె మిఠాయిలు తీసి మన ప్లేట్లో ఆరబెట్టుకోవాలండి. ఈ తేనె మిఠాయిలు చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. చూడండి, బాగా నాని బాగా కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడు తీసి ప్లేట్లో పెట్టుకుందామండి, ఆరబెట్టుకుందాము. చూడడానికే చాలా కలర్ఫుల్గా ఉందండి. ఈ విధంగా మనకి తేనె మిఠాయిలు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక అవరు ఫ్యాన్ వేసి ఆరబెట్టినామంటే మనకి తినడానికి రెడీగా ఉంటాయండి తేనె మిఠాయిలు. చూశారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. సరే ఉంటానండి, ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.